హాయ్ అండి, Home Harvest ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి సొరకాయతో హల్వా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు సీజన్ కదా, బాగా దొరుకుతుంటాయి. ఇలాగ పైన తొక్కంతా తీసుకోవాలండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, అంటే మనకు తురుముకోవడానికి ఈజీగా ఉండేకి. తర్వాత నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యి వేసానండి. మనము దోరగా వేయించుకుని అది కొంచెం మగ్గే వరకు వేయించుకోవాలన్నమాట. అలాగే అందాజుగా ఒక హండ్రెడ్ గ్రామ్స్ కాజు, హండ్రెడ్ గ్రామ్స్ కిస్మిస్ వేసాను అనమాట. వీటిని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. మనం సాంబారు ఇలాగ రెగ్యులర్గా చేసుకుంటుంటాం, ఇలా హల్వా చేస్తే పిల్లలకి పెద్దలకి చాలా ఇష్టంగా తింటారనమాట. మంచి పోషక విలువలు ఉన్నాయి దీంట్లో. ఇప్పుడు ఇంకా కొద్దిగా నెయ్యి వేసి తురిమి పెట్టుకున్న సొరకాయన్ని వేసాయన్నమాట. ఇలాగ వేయించుకోవాలండి. కొద్దిగా మనకు మగ్గిన తర్వాత ఇందులోకి పాలు పోసుకోవాలి. నేను ఒక హాఫ్ లీటర్ పాలు పోసాను. ఒక టూ స్పూన్స్ మిల్క్ పౌడర్ వేసాను అనమాట. ఒక స్పూను ఇలాచీ పౌడర్ వేసాను. ఇలాగ బాగా ఉడికించుకోవాలండి. త్రీ స్పూన్స్ మిల్క్ పౌడర్ వేసుకున్నాం అనమాట. మనకు మిల్క్ పౌడర్ వేయకపోయినా పర్లేదు, పాలు ఒకటి పోసినా సరిపోతుంది. ఇంకా మంచి టేస్ట్ వస్తుందన్నమాట దీనివల్ల. ఇలా కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఇది చాలా ఈజీగా అయిపోతుందండి. ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది అంతే అనమాట. ఇలాగ అంతా కలుపుకొని ఉడికించుకోవాలండి. మనము మూత పెట్టేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా అయిపోతుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాగ ఉడికిన తర్వాత నేను ఒక హాఫ్ కిలో షుగర్ వేసానండి. షుగర్ వేసి బాగా కలుపుకోవాలి. అప్పుడు అదంతా దగ్గర పడుతుంది. షుగర్ వేసిన ఒక ఫైవ్ మినిట్స్కి ఇలా అయిపోతుందండి. మనము ముందుగా వేయించి పెట్టుకున్న కాజు కిస్మిస్ని దీంట్లో వేసుకోవాలన్నమాట. వేసి బాగా కలుపుకోవాలి. ఇది మనకు త్రీ డేస్ ఉంటుందండి బయట పెట్టుకున్నా కానీ, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలాగంతా కలుపుకోవాలి. Ready to eat. Okay అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.